Serial heroine Chaitra Rai గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. అష్టాచమ్మ, that is Mahalakshmi, Attarintlo Akka Chellellu లాంటి సీరియల్స్లో నటించి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. ప్రస్తుతం సినిమాల్లో కూడా ఆఫర్స్ని దక్కించుకుంటోంది. చైత్రకి పెళ్ళయి ఒక పాప కూడా ఉంది. అయితే ఇప్పుడు చైత్ర మళ్ళీ తల్లి కాబోతోంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈ చిన్ని సీక్రెట్ని ఇన్ని రోజులు దాచిపెట్టాను, ఈ రోజు మీతో షేర్ చేసుకోవటం కరెక్ట్ అనిపించింది అంటూ పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ చూసిన వారంతా చైత్రకి కంగ్రాట్స్ తెలియజేస్తూ హెల్తీ బేబీ పుడతాడు అంటూ బ్లెస్ చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Prasanna's Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.